హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని కూడా నొక్కండి, ఎందుకంటే మేము ఇచ్చే లేటెస్ట్ న్యూస్ మీకు తొందరగా అందుతుంది కనుక. సో ముందుగా వార్తకైతే వెళ్తే, ఇక్కడ ఫీజులు చెల్లించడం లేదని విద్యార్థులను గెంటి వేసిన ఓ స్కూల్ యాజమాన్యం అంటూ ఓ వార్త ఉంది. సో వార్తకు సంబంధించి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిఖిల్ భారత్ స్కూల్ యాజమాన్యంపై ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు. సో వాళ్ళు ఎక్కడికి సంబంధించిందంటే మెట్పల్లి పట్టణం, అంటే జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని నిఖిల్ భారత్ కాన్వెంట్ స్కూల్లో ఎం సహస్ర, ఎం హరిరోషన్ ఇద్దరు, ఒకరు ఐదవ తరగతి, మరొకరు ఏడవ తరగతికి చెందిన విద్యార్థులు. వీరు ఫీజులు చెల్లించడం లేదని పాఠశాల యాజమాన్యం పలుమార్లు ఎండలో నిలబెట్టారంట. అంటే రెండు మూడు సార్లు ఎండలో నిలబెట్టారట. అలాగే ఫీజు రెండు రోజుల్లో చెల్లిస్తామని తల్లిదండ్రులు చెప్పినప్పటికి కూడా యాజమాన్యం స్కూల్ పిల్లల్ని గేట్ బయటకి గెంటి వేయడం జరిగిందంట. సో అలాగే వారు ఇదంతా జరిగిన తర్వాత వారి తల్లిదండ్రులు వారు నచ్చి రిక్వెస్ట్ చేశారంట. అంటే ఒక రెండు రోజులు టైం ఇయ్యరు సార్, మేము ఒక రెండు రోజులు అయితే కడతాం అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినా కానీ యాజమాన్యం అంటే యాజమాన్యం ప్రిన్సిపాల్ కానీ సో వారికి సంబంధించిన యాజమాన్యం కానీ వారు వినకుండా మీరు ఫీజు కడితేనే స్కూల్లో ఉండాలి, లేదంటే మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఖనాఖండ్గా చెప్పడంతో వీళ్ళు ఏమి దిక్కుతోచని పరిస్థితిలో వాళ్ళు ప్రజావాణిలో ఫిర్యాదు అయితే చేశారు. ఏమని, సార్ మేము ఫీజులు కడతలేము, కడతాం, ఒక రెండు రోజులు కడతామని చెప్పినా కానీ మా పిల్లల్ని స్కూల్కి అలౌ చేయలేదు. అలౌ చేయలేకపోవడంతో వాళ్ళు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడానికి జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యా కార్యాలయానికి వెళ్ళినట్లు తెలిపారు. అలాగే చూసుకుంటే ఇంకా యాజమాన్యం అంటే వారి టీచర్స్ ఏమంటారంట, వారికి ఇప్పుడు సహస్ర అండ్ రోషన్ ఇద్దరు పిల్లలు, వారి పిల్లలతో అంటే సహస్ర అంటే అమ్మాయితో, అమ్మాయి స్కర్ట్ వేసుకుంటే స్కర్ట్ కింద ప్యాంట్ వేసుకుంటే ప్యాంట్ ఎందుకు వేసుకుంటున్నారు మీరు, ప్యాంట్ తీసేయండి అని చెప్పేసి అమ్మాయికి వారి యొక్క క్లాస్ టీచర్ చెప్పడం జరిగిందట. సో ప్యాంట్ వేసుకుంటే తప్పేమున్నదని చెప్పేసి వారి యొక్క తల్లిదండ్రులు అంటుర్రు. కానీ అక్కడున్న స్కూల్ యాజమాన్యం ఏమంటారు అంటే, నువ్వు ప్యాంట్ వేసుకుంటే మీ తండ్రితో వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చెప్పిన మాట వారు అక్కడ కలెక్టర్కు ఫిర్యాదు ఇచ్చిన అనంతరం మీడియాతో మాట్లాడారు. సో దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు నేను ప్లే చేస్తాను. అలాగే ఈ స్కూల్ యాజమాన్యం ఎక్కువ ఫీజులు వసూలు చేస్తుర్రు, దీనిపై ఖచ్చితంగా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలి. అలాగే చూసుకుంటే ఇంకా కొన్ని స్కూల్స్ ఉన్నాయి. సో ఆ స్కూళ్ళల్లో ఫీజు చెల్లించకపోతే వారిని ఎండలో నిలబెట్టడం, లేదంటే పనిష్మెంట్ ఇవ్వడం, పిల్లలకు పనిష్మెంట్ ఇవ్వడం లాంటివి చేస్తుర్రట. సో ఇవన్నిటిపైన ఇక్కడ ఎంఈఓ గారు కానీ డిఈఓ గారు కానీ స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారి యొక్క పిల్లల తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. అలాగే కొన్ని కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు ఫీజులు చెల్లించని పరిస్థితుల్లో పిల్లల్ని స్కూల్కు పంపడం లేదు. సో అలా అని పిల్లల్ని స్కూల్కు పంక పంపకపోతే వారి యొక్క చదువు వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతో వారు రెండు మూడు రోజులు అయినాక ఇస్తాం అని చెప్పేసి వారికి చెప్పినా కానీ యాజమాన్యం వినని పరిస్థితి అయితే ఇక్కడ ఎదురవుతున్నది. సో ఆ తరుణంలోనే వీరు ఏం చేయని పరిస్థితుల్లో కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వారు అక్కడ జిల్లా కార్యాలయంలో మాట్లాడిన మాటలైతే ఒక్కసారి నేను ప్లే చేస్తాను, ఒక్కసారి వినండి. అలాగే అధికారులు స్పందించి ఇలాంటి ప్రైవేట్ పాఠశాలలపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజల తరపున అయితే, అలాగే ఈ ఎల్పి న్యూస్ తరపున కూడా మేము అధికారులను అయితే కోరడం జరుగుతుంది. రైట్, ప్రస్తుతం అయితే ఈ వీడియో అయితే చూడండి.
మా పిల్లలు, నా పేరు వెంకటేష్. మా పిల్లలు ఇక్కడ మెట్పల్లిలో నిఖిల్ భారత్ కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళు ఈ థర్డ్ టర్మ్ ఫీజు కట్టనందుకు వాళ్ళు వీళ్ళకి బ్యాగులు ఇచ్చి కిందికి పంపించారు. సార్ ఎందుకు పంపించారు అంటే మీరు థర్డ్ టర్మ్ కట్టలేరు అంటే, సార్ ఒక టూ డేస్ ఇవ్వండి అంటే టూ డేస్ లేదు ఏం లేదు, ఇలా ఇద్దరి క్లా బ్యాగులు తీసి క్లాస్ టీచర్కి చెప్పు కిందికి పంపించేయమని అంటే సార్ వీళ్ళిద్దరు వచ్చింది. మరి సార్ ఈ పాపకు ఈ లంగ కింద ఇట్లా మన పాయింట్ వేసినా కానీ పాయింట్ వాష్రూమ్లోకి పోయి ఇప్పైపో, నీకు పాయింట్ ఎవరు వేసుకోమన్నారు అంటే మా నాన్న వేసుకోమన్నాడు అంటే మీ నాన్నతో ఉండిపో, నువ్వు స్కూల్కి ఎందుకు వచ్చినావు అని ఇట్లా రఫ్గా మాట్లాడింది అనిత మేడం అంటే. ఆ సారేమో నువ్వు వెళ్ళిపో, నీకేమున్నది, నువ్వు ఫీజు కట్టేదాకా పిల్లగాళ్ళని ఇంట్లో పంపకు, నువ్వే ఉంచుకోపో అని ఆ ప్రిన్సిపాల్ అంటుంది.
ఆ ప్రిన్సిపాల్ పేరు ఏం పేరు?
ప్రిన్సిపాల్ పేరు Maharshi,
Nikhil Bharat school.
Nikhil Bharat convent school, Metpally Metpally లోకల్.
ఎక్కడది? ఇక్కడ లోకలేనా?
ఎంత ఎంత ఫీజు కట్టాలి మీరు?
ఇప్పుడు లాస్ట్ టర్మ్ పద్దెనిమిది వేలు సార్.
ఇద్దరి అంటే ఇద్దరే కలిపి పుస్తకాలకు ఎట్లా అది?
ఇద్దరి కలిపి ఇద్దరు. పుస్తకాలకు సార్, ఈ పుస్తకాలకు ఇప్పుడు వేరే వేరే స్కూళ్ళల్లో ఏడు వేలు ఉంటే వీళ్ళ స్కూల్లో పన్నెండు వేలు తీసుకున్నారు సార్ ఒక్కొక్కళ్ళు.
ఏ క్లాస్ వీళ్ళు?
వీళ్ళు సెవెంత్ ఫిఫ్త్ ఫైవ్ ఫిఫ్త్.
ఈ పాప పేరు, బాబు పేరు?
పాప పేరు సహస్ర, బాబు పేరు హరిరోషన్.
ఆహా.